హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు? వేములవాడలో సద్దుల బతుకమ్మ సంబరాలు షురు అయినాయండి. ఇది ఈ రోజే సెవెంత్ డే రోజే ఇక్కడ సద్దుల బతుకమ్మ అనేది సెలబ్రేట్ చేసుకుంటారు వేములవాడలో. ఇంకే ప్లేస్లో కూడా సెవెంత్ డే రోజు సద్దుల బతుకమ్మ సెలబ్రేట్ చేయడు, ఓన్లీ వేములవాడలో మాత్రమే చేస్తారు. ఇదైతే మార్కెట్ రోడ్ అండి, అంటే రెండో బైపాస్ అంటారు కదా, బస్ స్టాండ్ దాటగానే బ్రిడ్జ్ వస్తుంది. బ్రిడ్జ్ నుంచి లెఫ్ట్ తీసుకుంటే మనకు రోడ్ వస్తుంది. ఆ రోడ్డుకి ఇలా మొత్తం ఫ్లవర్స్ అమ్ముతున్నారండి. ఇది ఈరోజు వీడియోనే చూడండి. గోనుగు పువ్వులు, పట్టు కుచ్చులు, మొత్తం బంతి పువ్వులు, తంగేడు పువ్వులు, మార్కెట్ కూడా ఇక్కడే ఉంటుంది. ఇంకా అందరు చూడండి ఎలా పర్చేజ్ చేస్తున్నారో. అసలు బిజీ బిజీగా ఉంది ఇవాళ మొత్తం. చాలా అంటే చాలా ఘనంగా సెలబ్రేట్ చేస్తారండి. గుళ్ళో వేములవాడ రాజేశ్వర స్వామి టెంపుల్ ఉంది కదా, అందులో కూడా బతుకమ్మ ఆడతారు. ఆ తర్వాత బతుకమ్మ వేయడానికి తెప్ప ఒకటి సపరేట్గా చేయిస్తారండి మున్సిపాలిటీ తరపున. అందులో వేయడానికి వచ్చి అక్కడ కూడా ఆడుతూ ఉంటారు. ఇసుక ఉంటుంది, ఒక ఏరులాగా ఉంటుందన్నమాట. అక్కడ తెప్ప ఉంటుంది, అందులో వేస్తారు బతుకమ్మలన్నీ. ఆడిన తర్వాత చాలా అంటే చాలా బాగా సెలబ్రేట్ చేస్తారు. మీరు వేములవాడకి దగ్గరలో ఉండేది ఉంటే ఇవాళ వెళ్ళి విజిట్ చేయండి. ఎందుకంటే మన సైడ్ నైన్త్ డే చేస్తారు కదా సెలబ్రేట్, కానీ వేములవాడలో మాత్రం సెవెంత్ డే సెలబ్రేట్ చేస్తారు కాబట్టి అందరూ వెళ్ళొచ్చు. ఆ రోజు చాలా బాగా సెలబ్రేట్ చేస్తారండి. ఇదే అండి ఇక పురపాలక సంఘం అని రాసింది. అక్కడ తెప్పగా కనిపిస్తుందా మీకు? బ్లూ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో అందులోనే బతుకమ్మలు వేస్తారండి. రెడీ చేస్తున్నారు. ఈవినింగ్ వరకు ఫుల్గా రెడీ అయిపోతుంది, మంచిగా డెకరేట్ చేసేస్తారనమాట. బతుకమ్మలు ఆడే టైం వరకు సూపర్గా డెకరేషన్ ఉంటుంది. లైట్స్, ఫ్లవర్స్, డీజే, ఇంకా అన్నీ. తెప్పలో వేసినవన్నీ వెంట వెంటనే మున్సిపాలిటీ వాళ్ళు తీసేస్తూ ఉంటే మళ్ళీ వేసేస్తూ ఉంటారన్నమాట. తెప్ప సరిపోదని ఏం బాధపడక్కర్లేదు. కొందరైతే ఆ బతుకమ్మలు తీసివేసిన ఫ్లవర్స్ని కూడా మళ్ళీ తీసుకెళ్ళి మార్కెట్లో అమ్ముతున్నారండి. అలా చేయొద్దు, ఎందుకంటే ఒకసారి యూజ్ చేసినా మళ్ళీ వాడొద్దు కదా.